హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే చిక్కుడు గింజలతో చాట్. చిక్కుడుకాయ గింజలు పిల్లలు ఇష్టంగా తింటారు. అటువంటి పిల్లలకి ఇది చాలా బాగుంటుందండి. దానికి ఏమేం కావాలో చెప్పేస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, మనం ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయ గింజలు. ఇదిగోండి, నేను ఒక పావు కేజీ తీసుకుంటున్నాను. వాటిల్లోకి తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలండి, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ తరిగి పెట్టుకోవాలండి. ఇదిగోండి నిమ్మకాయ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చాట్ మసాలా ఉంటుంది చూసారా, అదేమో 1 టీ స్పూన్ అండి. ఇదిగోండి 1 టీ స్పూన్ కారం పడుతుంది. ఇదిగోండి టీ స్పూన్ కారం పడుతుంది. సాల్ట్ తగినంత సాల్ట్. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందామండి. చిక్కుడు గింజలు ఉడకబెట్టుకోవాలి కదా. ఇదిగోండి, నేను ముందే నీళ్ళు పెట్టుకున్నాను, ఒక గ్లాస్ పెట్టుకున్నానండి. మనం పావు లీటర్ గ్లాస్ ఉంటుంది కదండి, వాటితో నేను నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు ఈ చిక్కుడు గింజలు అందులో వేసేస్తాను. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేస్తానండి, కొంచెమే. మళ్ళీ మనం దాంట్లో కలుపుకుంటాం కాబట్టి సరిపోతుంది, కొంచెం వేయాలి. ఇవి ఉడకాలండి చిక్కుడు గింజలు. మీకు కుక్కర్లో పెట్టుకోవాలంటే దాంట్లో కూడా కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. 5 విజిల్లు రావాలి కుక్కర్లోనైతే. ఇదిగోండి చిక్కుడు గింజలు ఎక్కడి వరకు వచ్చినాయో చూద్దాము, ఎంతవరకు ఉడికినాయో. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయినాయి. ఇదిగోండి ఇలా ఉడకాలన్నమాట. అవి మనకి శనగలు అవి మనం ఉడకబెడితే అవి ఎలా ఉడుకుతాయండి మెత్తగా, అలా ఉడకాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఇలా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది ఒక స్టైనర్లో తీసేసుకుందాము. ఇదిగోండి స్టైనర్లో ఇదిగోండి వడకట్టేసుకున్నాం కదా, ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే ఇదిగోండి 1 టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ పసుపు పడుతుంది, ఇది ఉప్పు పడుతుందండి, సారీ ఉప్పు పడుతుంది, మీకు సాలపోతే కలుపుకోవచ్చు. ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు. ఇదిగోండి చాట్ మసాలా పెట్టుకున్నాం కదా, 1 టీ స్పూను. ఇదిగోండి ఇది ఇందులో వేసేసుకుందాం. దీంట్లోనే లెమన్ అండి. లెమన్ చిన్నగా ఉంటే ఒకటి సరిపోద్ది, లేదు పెద్దగా ఉంటే ఒక హాఫ్ వేయండి, ఎక్కువ వద్దు. అది మీరు చేసుకున్న క్వాంటిటీ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇదిగోండి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇదిగోండి ఇవన్నీ వేసేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అసలు చిక్కుడు గింజలు పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, అటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇదిగోండి చిక్కుడు గింజల చాట్ రెడీ అయిపోయింది. లెమన్ పెద్దగా ఉంటే హాఫ్ సరిపోద్దండి, లేదు చిన్నగా ఉంటే ఫుల్ వేసుకోవాలి కాయ లెమను. ఇదిగోండి చాలా బాగుంది అసలు తింటుంటే, అబ్బో టేస్ట్ చాలా అదిరిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.